చెప్పండి.
నా పేరు మహేశ్వరి అండి. మేము మహబూబ్ నగర్ నుంచి వచ్చినాము. మహబూబ్ నగర్ డిస్టిక్ లో బేస్ స్పోకెన్ ఇంగ్లీష్ institute director doctor P Laxman English psychology పేరుతో సివిల్స్ కోర్సు చెప్తూ ఆ, తల్లిదండ్రులను మోసం చేస్తూ లక్షల కొద్ది డబ్బులను కొల్లగొడుతున్నాడండి. ఫిఫ్త్ క్లాస్ నుంచి బీటెక్ అయిన పిల్లల్ని కూడా అక్కడ తన దగ్గర చేర్పించుకొని సివిల్స్ పేరు మీద మోసాలు చేస్తూ ఆ, తల్లిదండ్రుల యొక్క డబ్బులను మరియు ఆస్తులను కొల్లగొడుతున్నారండి. దీని పేరు మీద ఆ, నకిలీ సర్టిఫికెట్లు కూడా సృష్టిస్తున్నాడండి.
నకిలీ సర్టిఫికెట్.
దీని పేరు మీద మేము ఇతని పేరు మే- ఇతని ఇతని ఈ పేరు మీద మేము ఏం చేసినామంటే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్పీకి కానీ తర్వాత డిఓకి కానీ ఎమ్మెల్యేకి కానీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ అక్కడ లోకల్ సిటీలో ఉన్న వాళ్ళందరికీ కలిసి ఫిర్యాదులు చేయడం జరిగింది. అయితే మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ లో రూరల్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అయినా అతన్ని అరెస్ట్ చేయడం అంటూ జరగలేదు. One twenty seven three eighty అనే సెక్షన్స్ నమోదు చేసిండ్రు. ఇంకా బలమైన సాక్ష్యాలు కావాలి అని అంటున్నారు. అతన్ని ఇంకా పోలీస్ స్టేషన్ ఇంకా నిర్బంధించడం అనేది అతని పైన కేసు నమోదు చేయడం అంటూ జరుగుతలేదు సార్. దీనిపైన మేము సార్కి ఇక్కడికి లెటర్ ఇవ్వడం జరిగింది. దీనిపైన యాక్షన్ తీసుకొని మా బాధితులకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇంకో సైడ్.
ఇది కూడా రెండు సైడ్లు ఉంది.